అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని మూడవ భాగం. నందు జాతకం చూపెట్టిన సావిత్రమ్మ పిల్లలు లక్ష్మితో కలిసి తిరిగి ఇంటి ముఖం పడతారు. వీళ్ళు ఇంటికి రాగానే అక్కడే ఇంటి ముందు కూర్చొని ఉంటాడు భీమయ్య. పార్థు నందు భీమయ్య దగ్గరికి పరిగెత్తుకెళ్తారు. ఇద్దరినీ దగ్గరికి తీసుకొని తను తెచ్చిన చాక్లెట్ ఇద్దరికీ ఇచ్చి, ఎలా ఉన్నారమ్మా అని అడిగాడు. బాబాయ్, నువ్వు లేని 2 రోజులు కూడా మేమిద్దరం బద్దకించలేదు, కరాటే సాధన బాగా చేశాము. అవును నాన్న, నేను కూడా అమ్మని ఎక్కువ ఏడిపించలేదు, బుద్ధిగా వెళ్ళాను అని పార్థు నందుల మాటలు విని ఎంతో సంతోషిస్తాడు. అది నా పిల్లలంటే అలా ఉండాలి, నేను లేనని ఏదీ ఆపేయకూడదు, సరేనా అంటూ లక్ష్మిని చూసి పిల్లల్ని పక్కకి తీసుకెళ్లమని సైగ చేశాడు. నమస్కారం సావిత్రమ్మ, ఈసారి కూడా ఏమీ తెలియలేదమ్మా, నన్ను క్షమించండి అంటూ తలంచుకున్నాడు. అది ఆవిడ ఊహిస్తున్న సమాధానమే కాబట్టి, పర్లేదురా భీముడు, ఇందాకే పూజారి గారు నందితా జాతకం చెప్పారు. నందుకి 18 సంవత్సరాలు వచ్చే వరకు వెతకొద్దన్నారు. ఆయన చెప్పినట్టే చేద్దాం ఈసారి. సరేలే, లక్ష్మి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళు మరి. అది బంజారా హిల్స్. ఆర్థిక స్థితిలో ఎగువ మధ్యతరగతి కన్నా పైన ఉండేవాళ్ళు నివసించే కాలనీ. అక్కడ దాదాపు అన్ని 2 అంతస్తులు 3 అంతస్తుల డూప్లెక్స్ ఇల్లులే. ప్రతి ఇంట్లోనూ 24 గంటలు వాళ్ళకు అందుబాటులో ఉండడానికి సర్వెంట్స్ కోసం సెపరేట్ అవుట్ హౌస్. ఇంటి చుట్టూరా వేసుకున్న అందమైన చిన్న పూల తోట. సమయం మధ్యాహ్నం 3 అవుతున్నప్పుడు తన బండి మీద ఆ కాలనీలోకి ప్రవేశించాడు అభి. ఇంటి ముందుకి రాగానే ఇంటి ముందు గేట్ వేసి ఉండటంతో వాచ్మెన్ వచ్చి గేట్ తీస్తాడని బండి హార్న్ చేశాడు. 2 సార్లు చేసినా సరే వాచ్మెన్ గేట్ తీయకపోయేసరికి బండి దిగి గేట్ తీయడానికి వెళ్ళబోయాడు. ఈలోపు కొద్దిగా దూరంలో నడిచి వస్తున్న వాచ్మెన్ అభిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. చిన్నబాబు, వస్తున్నా బాబు, మా ఇంటిది ఏవో మాత్రలు కావాలంటే తీసుకురావడానికి వెళ్ళాను అని క్షమాపణ చెప్తూ గేటు ఓపెన్ చేశాడు. పర్లేదులే సాంబయ్య, పనులంటూ ఉంటాయి కదా అంటూ ఇంటి ముందు పోర్టుకోలో ఉన్న కారుకి ఒక పక్కగా తన బండి పార్క్ చేశాడు. అమ్మా అమ్మా, ఎక్కడున్నావు? కారు ఇక్కడే ఉంది, డాడీ ఇంట్లోనే ఉన్నారా? కిచెన్లో టీ పెడుతున్న ఆమెని అభి అరుపులు విని పక్కనున్న పనమ్మాయిని చూస్తూ ఉండమని చెప్పి హాల్లోకొచ్చింది. అబ్బబ్బబ్బా, నీ చెల్లి రాక్షసి ఇంట్లో లేక ఇల్లు ప్రశాంతంగా ఉందని అనుకుంటుంటే ఇప్పుడు నువ్వు తయారయ్యావు. ఏంటా అరుపులు? అయినా పరీక్ష అవ్వగానే ఇంటికి రాకుండా టైంకి భోజనం చేయకుండా ఎక్కడికెళ్ళావురా? ఇంత ఎండలోని ఎక్కడ తిరుగుతున్నావు? కసురుకుంటున్న ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి, సారీ అమ్మా, ఫ్రెండ్స్ అడిగేసరికి ఉండిపోయా. అవును, కారు ఇక్కడే ఉంది, నాన్న ఇంట్లోనే ఉన్నారా? ఏరా, ఆయనతో ఏమైనా పనుందా?
పనేం లేదమ్మా, ఆయన నీకు టైగర్ కదా. టైగర్ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వేమో మేకపిల్లలా ఉంటావు. అలాంటిది ఈరోజు ఏంటో టైగర్ ఇంట్లో ఉన్నా ఇలా గట్టిగా అరుస్తున్నావని డౌట్ వచ్చింది అంతే అని నవ్వుతూ వేగంగా మెట్లెక్కి పైనున్న తన గదిలోకి వెళ్ళిపోయాడు. అభితో సమానంగా పరిగెత్తలేక రొప్పుతూ నెమ్మదిగా అభి గది ముందుకు వచ్చి నిలబడింది. ఒరే అభి, తలుపు తీయరా ముందు. వీళ్ళ అరుపులకి గదిలో నిద్రపోతున్న చక్రధర్కి మెలకువ వచ్చింది. ఏదో ఒక్కరోజు ఖాళీ దొరికి ఇంట్లో ప్రశాంతంగా పడుకుందామంటే అరుపులేంటి? ఆయన గొంతు విని ఉలుక్కిపడి, ఆ ఏం లేదండి, మీరు పడుకోండి అంటూ కిందకి రావడానికి వెనుదిరిగింది. ఈలోపు అభి డోర్ తీసి వెళ్ళబోతున్న ఆవిడని భుజం చుట్టూ చేయేసి గదిలోకి తీసుకొచ్చాడు. ఆమనిని తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టి తన కాళ్ళ దగ్గర కూర్చున్నాడు అభి. అభి, దాదాపు సంవత్సరం తరువాత మీ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావురా. నువ్విలా ఎండకి మాడి సరిగ్గా తినకుండా చిక్కిపోయావనుకో, నా మనవడిని నా కోడలు సరిగ్గా పట్టించుకోవటం లేదని అనుకుంటారు అని అభి చుట్టూ సవరతీస్తూ చెప్పింది. అమ్మా, నానమ్మ తాతయ్య అంటే నీకు చాలా ఇష్టం కదా, మరి నువ్వు కూడా నాతో రావచ్చు కదా? అభి అన్న మాటకి ఏమి సమాధానం చెప్పాలో అర్థం కాక గతం కళ్ళ ముందు మెదిలి తను ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. ఏం చేస్తాను నాన్న, మీ అత్త పెళ్ళి మీ నాన్నే దగ్గరుండి వాళ్ళకి తెలియకుండా చేశారని కోపం తెచ్చుకున్నారు. ఆవిడతో పాటు మేము కూడా వాళ్ళని మోసం చేశామని అనుకున్నారు. మమ్మల్ని వద్దనుకున్నారు. వాళ్ళ సొంత ఊరికే వెళ్ళిపోయారు. వాళ్ళకి వచ్చే పెన్షన్తోనే బతుకుతున్నారు. మమ్మల్ని దూరం పెట్టారు. కానీ మా తప్పుకి చిన్నపిల్లలైన మిమ్మల్ని దూరం చేయకూడదని దగ్గరికి తీస్తున్నారు. మీ అత్త పెళ్ళి మాత్రమే వాళ్ళకి తెలియకుండా చేశామని అనుకుంటున్నారు. మీ అత్త కుటుంబానికి మా వల్ల జరిగిన నష్టం వాళ్ళకి తెలిస్తే అమ్మో ఇంకేమన్నా ఉందా అని ఆలోచిస్తూ చిన్నగా వణికింది ఆమని. అడిగిన దానికి సమాధానమివ్వకుండా ఏదో ఆలోచనల్లోకి వెళ్ళిపోయి టెన్షన్ పడుతున్న తల్లిని చూసి, అమ్మా అమ్మా ఏమైందమ్మా? వాళ్ళ విషయాలు ఎప్పుడు అడిగినా సరే దేనికో భయపడుతూ ఉండిపోతావు. నాన్నమ్మ వాళ్ళు మాకు తెలియకుండా నిన్నేమైనా బాధ పెట్టారా అని తల్లిని చిన్నగా కదుపుతూ అడిగాడు. చచ్చా, అలా మాట్లాడకరా, అలాంటిదేమీ లేదు. తల్లిదండ్రి లేని పిల్లనని కానీ కట్నం లేకుండా మీ నాన్నకిచ్చి పెళ్లి చేశారు మీ తాతయ్య. అమ్మలేని లోటు నాకు తెలియకుండా చూసుకున్నారు మీ నానమ్మ అని చెప్తూ చెమర్చిన కళ్ళని చీర కొంగుతో అద్దుకున్నారు. ఆవిడ చెప్పిన మాటకి వాళ్ళ నానమ్మ తాతయ్య మీద గౌరవం ఇంకా పెరిగింది అభికి.
సరే కానీరా, ఇంతకీ చిన్నికి ఏం కావాలంట? అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి అమ్మ అన్నయ్యకి ఏం తేవాలో చెప్పాను, మర్చిపోకుండా తెమ్మని చెప్పు అని ఒకటే ఫోన్లు చేస్తుంది. ఏం చెప్పింది? అదా, నువ్వేమో అది వెళ్ళాలని గోల చేస్తుందని అక్కడికి పంపావు. అది తీసుకెళ్లిన రబ్బర్ బ్యాండ్లు, గాజులు దాని స్నేహితులందరికీ సరిపోలేదటమ్మా, ఇంకా కొనుక్కొని తీసుకురమ్మంటుంది. వాళ్ళ గాజు సైజులు, వాళ్ళకి ఇష్టమైన రంగులు చెప్పి విసిగిస్తుంది. అదా సంగతి. దానికి వయసుకి మించిన స్నేహితులున్నారు. కనిపించిన అందరినీ తన మాటలతో కట్టేసి స్నేహం చేసేసుకుంటుంది. సరే అమ్మా, అది చెప్పిన లిస్ట్ అంతా తీసుకురావడానికి నేను బయటికి వెళ్తున్నాను. నువ్వు కూడా ఏమన్నా వస్తావా? లేదులేరా, వీలవ్వదు. ఈరోజు కంట్రీ క్లబ్లో ఫంక్షన్ ఉంది. క్లబ్ మెంబర్స్ అందరూ అటెండ్ అవుతారట. దానికోసమే మీ నాన్న మధ్యాహ్నం ఇంటికొచ్చేశారు. మేమిద్దరం ఇంకో గంటలో బయలుదేరాలి. మేము వచ్చేసరికి లేట్ అవుతుందేమో. డ్రైవర్ని రేపు పొద్దున్నే 6:00కల్లా వచ్చేయమని చెప్తాను. నిన్ను నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి వస్తాడు. మళ్ళీ 2 రోజులు అయ్యాక పంపిస్తాను. చెల్లి నువ్వు వద్దురుగాని, సరేనా అని చెప్పిన వాళ్ళమ్మ మాటలకి తలూపి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అభి. ఆమె మెట్లు దిగి వస్తుంటే భర్త చక్రధర్ సోఫాలో కూర్చొని పనమ్మాయి ఇచ్చిన టీ తాగుతున్నాడు. ఒక్కసారి నిశితంగా ఆవిడ్ని గమనించాడు. ఎర్ర కాటన్ చీరలో ఉన్న ఆవిడ చూసేవాళ్లకి ఎర్ర మందార పువ్వులా అనిపిస్తుంది. కానీ ఆయన కళ్ళకి మాత్రం ఎర్ర బస్సు ఎక్కేసి వచ్చిన పల్లెటూరు ముద్దులా కనపడుతుంది. మనం ఉండే హై సొసైటీలో అందరూ ఎలా ఉంటున్నారు, నువ్వెలా ఉంటున్నావు తెలియకపోతే కాస్త చూసి నేర్చుకో అంటూ తనని చూసి విసుక్కున్నాడు. ఆయనన్న మాటకి మనస్సు చివుక్కుమంది. కానీ మొహంలో ఎటువంటి భావం చూపించకుండా వచ్చి కూర్చుంది. ఈలోపు సారిక ఇంటి లోపలికి చొరవగా వచ్చేసింది. Hi uncle, hi aunty, Abhi ఉన్నాడా? షాపింగ్కి వెళ్దామన్నాడు, ఇంకా రెడీ అవ్వలేదా? నేను పైకెళ్ళి తీసుకొస్తాను అంటూ సారిక మెట్ల వైపుకి వెళ్ళబోయింది. సారిక అంత చొరవగా ఉండటం ఆమెనికి నచ్చదు. వాడు కిందకి వస్తాడులేమ్మా, నువ్వొచ్చి ఇక్కడ కూర్చో అన్నమాట వినపడగానే సారిక నిరుత్సాహపడి వెనక్కి వచ్చింది. ఏమ్మా సారిక, సాయంత్రం జరిగే ఫంక్షన్కి నువ్వు రావట్లేదా అని అడిగాడు చక్రధర్. అంకుల్, అది అభి షాపింగ్ పని ఉందని అన్నాడు. డాడీకి చెప్తే అభితోనే వెళ్ళమని చెప్పారు. సారిక మాట ఆయనకి ఎన్నో అర్థాలు చెప్పింది. మనసులోనే నవ్వుకొని, సరే సరే, వాడు రెడీ అయ్యాడో లేదో చూడు. సరే అంకుల్, చూసేస్తాను అంటూ మెట్ల మీద పరిగెత్తినట్టు పైకెళ్ళింది. చిరాగ్గా మొహం పెట్టిన ఆమనిని గమనించిన చక్రధర్, చూడు, సారిక ఎవరి కూతురో నీకు తెలుసా? మధుకర్ ఈ తెలుగు రాష్ట్రాల్లోనే మొదటి 10 మంది బిజినెస్ మెన్ల జాబితాలో ఉండి రియల్ ఎస్టేట్ బిజినెస్లో చక్రం తిప్పుతున్నాడు. అలాంటతను తన కూతుర్ని అభి కోసం మన ఇంటికి పంపించాడు.
ఎంతైనా నాకన్నా మెరుగైన బిజినెస్ మ్యాన్ కదా. కూతురి జీవితం ఎలా ఉండాలో ఇప్పటి నుండే పక్కా ప్లాన్డ్గా ఆలోచిస్తున్నాడు. ఇందులో నీ సొంత తెలివితేటలు వాడి వాడికి దూరంగా పెట్టాలని ఆలోచించకు, అర్థమైందా? లేదంటే నా విషయం నీకు పూర్తిగా తెలుసుగా అని వంకరగా నవ్వాడు. గదిలో షర్టు మార్చుకుంటున్న అభి డోర్ తీసుకొని లోపలికి సడన్గా వచ్చిన సారికని చూసి, ఏయ్, వేరే వాళ్ళ గదిలోకి వచ్చే ముందు డోర్ కొట్టి రావాలని తెలీదా? కొంచెం కామన్ సెన్స్ వాడు. నేను నీ ఫ్రెండ్ని, ఫ్రెండ్స్ అలా డోర్ తట్టి రారు, అర్థమైందా అంటూ చొరవగా అభి మంచం మీద కూర్చుంది. తన మంచం మీద సారిక కూర్చోవటం ఎందుకో అభికి నచ్చలేదు. సరే పద, కిందకి వెళ్దాం. కిందకి దిగిన ఇద్దరినీ చూసి చక్రధర్, ఏరా కారు తీసుకెళ్తారా? అంకుల్ అంకుల్ అక్కర్లేదు, మా డ్రైవర్ బయటున్నాడు, మా కారులో ఇద్దరం వెళ్ళిపోతాం. హలో సారిక, మనం వెళ్ళేది ఇనార్బిట్ మాల్కి కాదు, చార్మినార్ దగ్గర ఉన్న సుల్తాన్ బజార్కి. నీ బెంజ్ కారు ఆ సందుల్లో పట్టదు, నువ్వేమో ఆ ఇరుకుల్లో నడవలేవు. అందుకు నా మాట విని నువ్వు మీ ఇంటికి చెక్కే అని అంటున్న అభిని చూసి చక్రధర్, సర్లేరా, అలా అయితే ఇద్దరు నీ బండి మీద వెళ్ళండి, దాందేముంది. ఆ మాటకి అభి సమాధానం చెప్పేలోపే బాలు ఇంట్లోకి వచ్చాడు. బాలుని చూడగానే ముగ్గురు వెళ్లాల్సి వస్తుందని ఇంకాయన రెట్టించలేదు. అమ్మ సారిక, ఎగ్జామ్స్ ఎలాగూ అయిపోయినాయి, నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నావు? నీ ప్లాన్స్ ఏంటి? నేనా? అభి ఏది చదివితే అదే అంకుల్, నేను అభితో పాటే ఉంటాను. నేను చదువు మానేసి మా తాతయ్య దగ్గర పొలం పనులు నేర్చుకుందాం అనుకుంటున్నాను, నువ్వు కూడా నేర్చుకుంటావా అని అడిగాడు అభి. ఆ మాటకి గొంతులో ఏదో అడ్డం పడ్డట్టు ముఖం పెట్టి, ఆ పనులు నీకెందుకు అభి, మనం చక్కగా ఇంజనీరింగ్ చదువుకుందాం, నువ్వేమంటావు బాలు? సారిక, అవును నువ్వన్నదే సరైంది, నువ్వేదంటే అదే, సరేనా అని తనని అడిగినందుకు పొంగిపోతూ చెప్పాడు బాలు. నాన్న, నేను మాత్రం చెప్తున్నాను, ఇంజనీరింగ్ ఇవి కాదు, బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఎంబీఏ చేస్తాను అని తల్లివైపు చూశాడు. ఆమనికి ఆమోదమే అన్నట్టు చిన్నగా నవ్వింది. చక్రధర్ మాత్రం, సరేలేరా, నీ ఇష్టం, ఏది చదివినా సరే బిజినెస్లోకే కదా వచ్చేది అని ఒప్పుకున్నాడు. ఆ తరువాత ముగ్గురూ కలిసి బయటికి వెళ్ళిపోయారు. అప్పుడే ఇంట్లోకి వచ్చిన నందు మట్టి గోడ కానుకొని నోటితో అక్షరాలు కూడబలుక్కుంటూ కళ్ళు సరిగ్గా ఆనకపోయినా పట్టుదలగా కూర్చొని రాసుకుంటున్న వాళ్ళ నానమ్మని చూసి, నానమ్మ, డైరీ రాసుకుంటున్నావా నువ్వు? అవునమ్మా.
నానమ్మ, మరి నీకు రాయటం ఇబ్బందిగా ఉన్నట్టుంది కదా, నాకు చెప్పు, ఏం రాయాలో అది నేను రాసి పెడతాను అంటూ పక్కకొచ్చిన నందుని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి, వద్దులేమ్మా, నేను నెమ్మదిగా రాసుకుంటాను, నువ్వు పడుకో అని మెల్లిగా చెప్పారు. నానమ్మ, నువ్విందులో ఏం రాస్తావు? ఇదా, ఈ బంగారు తల్లి నందు నా జీవితంలోకి వచ్చిన తర్వాత జరిగిన మంచి చెడులన్నీ ఇందులో ఉంటాయి. ఓహో అలాగా, అయితే మరి నేను ఇది చదవచ్చా? వేరే వాళ్ళ డైరీ అలా చదువుతారా నందు? అన్న మాటకి నందు బుంగమూతి పెట్టుకోవడం చూసి, ఇదిగో నందు, ఇందులో రాసింది నీకు అర్థమవుతుందని నాకు అనిపించినప్పుడు నేనే నీ చేతికి ఇస్తాను, అప్పుడు చదువుకుందు గాని, సరేనా? సరే నానమ్మ, ఎంత మంచిదానివో నువ్వు అని అలా నేల మీద ఆవిడ ఒడిలోనే తలపెట్టుకుని నిద్రపోయింది. ముందు రోజు అనుకున్నట్టుగానే పొద్దున్నే 6 గంటలకు కారులో వాళ్ళ నానమ్మ వాళ్ళింటికి బయలుదేరాడు అభి. వాళ్ళింటి నుండి సుమారు 3 గంటల ప్రయాణం. వికారాబాద్ దగ్గరున్న చిన్న పల్లెటూరు. అక్కడ ఒక డాబా ఇంటి ముందు ఆగింది అభి కారు. మనవడి కోసం ఎదురు చూస్తున్న రాఘవయ్య గారు అభి కారులో నుంచి దిగడం చూసి ఎదురెళ్లారు. ఆయన్ని చూడగానే పరిగెత్తికెళ్ళి చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు. కౌగిలించుకున్న మనవడి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని అపురూపంగా చూస్తూ, ఎలా ఉన్నావురా కన్నా అని ప్రేమగా అడిగారు. ఇదిగో ఇలా ఉన్నా తాతయ్య, నా మీద ఇంత ఇష్టం ఉన్నప్పుడు మీరు కూడా నన్ను చూడ్డానికి అక్కడికి రావచ్చు కదా. వస్తారా? వస్తాను, నువ్వు పెద్దయ్యాక నీ ఇంటికి వస్తాను, సరేనా? సరే, నువ్వెళ్ళు లోపలికి, నేను అలా ఊర్లోకి వెళ్ళొస్తాను అని చెప్పగానే ఇంట్లో లగేజ్ పెట్టి బయటికి వస్తున్న డ్రైవర్ తోటి అభి, ఇదిగో తాతయ్య బయటికి ఎక్కడికో వెళ్ళాలంట, తాతయ్యని దించేసి నువ్వు వెళ్ళిపో, సరేనా? ఆ మాటకి తాతగారు వెంటనే కోపం తెచ్చుకోబోయి డ్రైవర్ వైపు చూసి, వద్దొద్దు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నాకు ఎలాంటి కారు అవసరం లేదు. అభి, నేను వెళ్ళేది రెండేళ్ల అవతలకే, దానికి కారు ఎందుకు, అతన్ని వెళ్ళ నువ్వు అని మరో మాటకు తావివ్వకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఆయన్ని చూసి, తాతయ్య కనీసం మా కారు కూడా ఎక్కకూడదా అని మనసులోనే అనుకున్నాడు. గుమ్మం దగ్గర నిల్చున్న నానమ్మని చూసి నవ్వుతూ ఆవిడ వైపు పరిగెత్తాడు. అలా వస్తున్న అభిని చూసి కొడుకు తలపుకొచ్చి అభిని పట్టుకొని చిన్నగా రోధించడం మొదలుపెట్టారు. నానమ్మ, ఇలా ఏడిస్తే నేను వెళ్ళిపోతాను అంతే మరి. అది కాదురా నాయనా, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, బాగున్నారా?
హా నానమ్మ, బాగున్నారు. వాళ్ళని చూస్తావా? వీడియో కాల్ చేయనా? మాట్లాడతావా? వద్దులే నాన్న, నువ్వు లోపలికి రా. నీకు చిన్నీకి ఇష్టమని పూరీలు చేస్తున్నా. అది ఇంకా నిద్రపోతోంది, దాన్ని లేపి తీసుకునిరా అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయారు. వెళుతున్న ఆవిడ్ని చూసి, ఈరోజు ఎలాగైనా మీరు మా దగ్గరికి ఎందుకు రారో తెలుసుకోవాలి, నీతో మాట్లాడాలి నానమ్మ అని మనసులో అనుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అన్నా చెల్లెళ్ళిద్దరూ చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. టిఫిన్ చేశాక బెడ్రూంలోకి వెళ్ళి ఏం చేయాలో తెలియక అటూ ఇటూ తిరిగి అక్కడ ఉన్న బీరువా చూడగానే అందులో వాళ్ళ నాన్న చిన్నప్పటి ఆల్బమ్ ఉంటుందని గుర్తుకొచ్చింది. అది ఓపెన్ చేసి అందులో ఉన్న ఆల్బమ్ బయటికి తీశాడు అభి. మంచం మీద కూర్చొని దాన్ని చూడటం మొదలుపెట్టాడు. వంట పూర్తి చేసి అభి కోసం గదిలోకి వచ్చిన జానకమ్మ గారు అభి ఫోటోలు చూడటం గమనించి పక్కనే కూర్చున్నారు. అభి నెలల పిల్లాడిగా ఉన్నప్పుడు వాళ్ళందరూ తీయించుకున్న ఫోటో. అందులో ఉన్న పావని గారి ముఖాన్ని చేతితో తడిమాడు. అది చూసిన జానకమ్మ గారు, నీకు 2 ఏళ్ళొచ్చే వరకు నిన్ను పెంచింది నేను నీ అత్తేరా. దాని దగ్గర తప్పించి నువ్వు ఎక్కడా అన్నం తినేవాడివి కాదు అని నవ్వుకుంటూ చెప్పారు. అవును నానమ్మ, నాన్న చిన్నప్పటి ఫోటోలు ఉన్నాయి గాని ఇందులో అత్త చిన్నప్పటి ఫోటోలు లేవేంటి? అదేంటయ్యా నన్ను అడుగుతావు? అత్త వాళ్ళు మీతో బాగానే ఉంటారు కదా, వాళ్ళ గురించి మీ అమ్మ నీతో ఏమీ చెప్పలేదా? అదేంటి నానమ్మ ఇలా అంటుంది, అత్త బతికిలేదన్న విషయం తనకి తెలీదా అని మనసులో అనుకున్నాడు. అభి మౌనంగా ఉండటం చూసి, మీ అత్త నా సొంత కూతురు కాదుగా కన్నా, మీ తాతగారి తమ్ముడు కూతురు. ఆయన ఆ రోజుల్లోనే వేరే కులం వాళ్ళని చేసుకున్నారని కుటుంబం నుండి వెలేశారు. వాళ్ళు పోయాక ఆడపిల్ల ఒంటరిదైపోయింది. తనకు 5 ఏళ్లప్పుడు మీ తాతగారే అందరికీ ఎదురు తిరిగి తనని మా దగ్గరకు తీసుకొచ్చారు. పేరుకి నా కడుపున పుట్టకపోయినా సరే మీ నాన్నతో సమానంగానే చూసుకున్నాం. కానీ చివరికి అది ఏం చేసింది? మాతో మాట మాత్రం చెప్పకుండా వాళ్ళ నాన్న చేసినట్టే దానికి నచ్చిన వాళ్ళని వేరే కులం వాళ్ళని చేసుకుని వెళ్ళిపోయింది అని చీరకొంగు నోటికి అడ్డు పెట్టుకుని చిన్నగా రోధించసాగింది. అభికి ఎలా ఊరడించాలో తెలియక అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆవిడే మళ్ళీ బాధ తీరే వరకు ఏడ్చి మళ్ళీ చెప్పడం కొనసాగించారు. అది కాదురా నాన్న, మాతో మాట మాత్రమైనా చెప్పుంటే దానికి వేరే సంబంధం ఎందుకు నిశ్చయించేవాళ్ళం? దాన్ని సొంత బిడ్డలా చూసుకున్నాం. మేము దాని అభిప్రాయానికి విలువిచ్చేవాళ్ళం కదా. అది అలా వెళ్ళాక బంధువులన్న మాటలు తట్టుకోలేక అది వెళ్ళిపోవడానికి మీ నాన్న కూడా కారణమని ఈయన వాళ్ళిద్దరినీ వద్దనుకున్నారు.
ఇదిగో ఇలా మేమిక్కడికి మకాం మార్చాం. వయస్సు అయిపోతున్న మా ఇద్దరి కోసం మా పెద్దరికానికైనా సరే కొంచెం విలువిచ్చి వాళ్ళు మా దగ్గరికి రావచ్చు కదా. ఆహా, రారు. కాదురా కన్నా, చిన్ని అత్త గురించి అడిగితే ఆ పేరున్న వాళ్ళు ఎవరూ నాకు తెలియదంటుందేంటి? అలా ఎందుకంది? నానమ్మ, అంటే అత్త వాళ్ళు మనకి చాలా దూరంలో ఉన్నారు నానమ్మ. దానికి ఊహ తెలిసాక వాళ్ళని దగ్గరగా చూడలేదు. అత్తమ్మతో కానీ మాతో కానీ ఎక్కువగా మాట్లాడదు. అందుకే అంటూ నసికాడు. అవునా, సరేలేరా. పోనీ ఒక్కసారి నీ అత్త ఫోటో నీ దగ్గరుంటే చూపిస్తావా? దాన్ని దాని పిల్లల్ని చూడాలని తప్పించిపోతున్నాన్రా. కుదిరితే ఒక్కసారి ఫోన్లో కలపరా. నేను మాట్లాడను, నువ్వే మాట్లాడు. ఎలా ఉన్నారో చూస్తారా? అంటే నానమ్మ, వాళ్ళ ఫోటోలు నా దగ్గర ఏమీ లేవు. ఫోన్ నెంబర్ కూడా అమ్మ దగ్గర ఉంది నానమ్మ, నాకు తెలియదు కదా. అయినా వాళ్ళు ఇక్కడ ఉండట్లేదంట, వేరే దేశంలో ఉంటున్నారు. మనకి ఇక్కడ రాత్రి అయితే వాళ్ళకి పగలు. ఇప్పుడు ఎలా చేస్తాను చెప్పు అని అన్న మాటకి ఆవిడ డీలా పడిపోయింది. పోనీలేరా, నాకు చూసే ప్రాప్తం లేదనుకుంటా అని నిట్టూర్చి బయటికి వెళ్ళబోయారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.